రైట్, నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గుండంపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా గ్రామాల వాసులు రెండో రోజు కూడా రాస్తారోకోకు సిద్ధం కాగా పోలీసుల వరుస అరెస్టులు చేస్తున్నారు. దొరికిన వారిని దొరికినట్లుగా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. గుండంపల్లి గ్రామంలో పోలీసులతో మహిళలు వాగ్వాదానికి దిగారు. అమాయకులైన రైతులను అరెస్ట్ చేయడం ఏంటని మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గుండంపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా గ్రామాల వాసులు రెండో రోజు కూడా రాస్తారోకోకు సిద్ధం కాగా పోలీసులు వరుస అరెస్టులు చేస్తున్నారు. దొరికిన వారిని దొరికినట్టుగా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. గుండంపల్లి గ్రామంలో పోలీసులతో మహిళలు వాగ్వాదానికి దిగారు. అమాయకులైన రైతులను అరెస్ట్ చేయడం ఏంటంటూ కూడా మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా రెండో రోజు కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు ఆందోళన చేయడం, అమాయకులైన రైతులను ఏ విధంగా అరెస్ట్ చేస్తారంటూ కూడా ప్రశ్నించడం మనం చూస్తున్నాం. డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. దాదాపుగా ఈ 129 రోజుల పాటు అయితే ఏదైతే ఇటు ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుకు వ్యతిరేకంగానైతే గుండంపల్లి, దిలావర్పూర్ రైతులైతే 129 రోజులుగా వివిధ రూపాల్లోనైతే తమ నిరసనలు అయితే తెలియజేశారు. నిరసనలు తెలియజేస్తున్నప్పటికీ కూడా ఇటు ప్రభుత్వ అధికారుల నుంచి స్పందన రాకపోవడంతో నిన్న రాస్తారోకు అయితే పిలుపునిచ్చారు. దిలావర్పూర్లోని జాతీయ రహదారిపై ఉదయం 10 గంటలకు రాస్తారోకో మొదలు కాగా మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలోనైతే ఆర్డీఓ రత్న కళ్యాణి వారితో చర్చలు జరపడానికైతే వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడికి వచ్చినటువంటి ఆర్డీఓ తోటి ఇటు గ్రామస్తులు కూడా చెప్పింది ఒకటే, రైతులు గ్రామస్తులు కూడా తాము జిల్లా కలెక్టర్ ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి పూర్తిగా ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటును నిలిపివేస్తామని హామీ ఇస్తేనే తాము రాస్తారోకోను విరమిస్తామని చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ రత్న కళ్యాణికి వాహనానికి అడ్డుగా కూర్చొని గ్రామస్తులు అయితే ఆమెను బంధించడంతో అయితే రాత్రి 10 గంటల సమయంలో ఇటు పోలీసులు రెస్క్యూ చేసి ఆర్డీఓని అక్కడి నుంచి తీసుకువెళ్లిన క్రమంలో ఆగ్రహంతో ఉన్నటువంటి ఆందోళనకారులు ఇటు ఆర్డీఓకి సంబంధించిన వెహికల్ అయితే ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో రెండో రోజు కూడా ఈ రోజు కూడా రాస్తారోకోకు అయితే 4 గ్రామాల ప్రజలు పిలుపునిచ్చారు. ఇటు రాస్తారోకోకు బయలుదేరిన క్రమంలో భారీగానైతే ఇటు దిలావర్పూర్, గుండపల్లి గ్రామాల్లో పోలీసులు మోహరించి ఎక్కడికక్కడ ఇటు గ్రామస్తులను రైతులను అరెస్టు చేస్తున్న పర్వాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో మహిళలు ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. పోలీసులతోటి వాగ్వివాదానికి దిగారు. తాము తమ న్యాయపరమైన డిమాండ్ కోసం ఇక్కడ ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేయొద్దనేసి తాము రాస్తారోకో చేస్తా ఉంటే తమను అరెస్ట్ చేయడం ఏంటనేసి ఇటు మహిళలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల సందర్భంలో మాజీ మంత్రి ఇటు ఐక్యరెడ్డితో పాటు ప్రస్తుత బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డితో పాటు ఇటు ముదోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ ఎన్నికల సందర్భంలో ఖచ్చితంగా తాము ఎన్నికల్లో గెలిస్తే ఇక్కడ ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుకు కానివ్వమనేసి హామీ ఇచ్చారు. కానీ ఎన్నికల తర్వాత కనీసం ఇక్కడికి వచ్చిన సందర్భాలు లేవు. కనీసం తాము ఆందోళన చేస్తున్నా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవనేసి ఇటు నేతలపై అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఇక్కడ ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేస్తే పూర్తిగా తమతో పాటు తమ పిల్లల భవిష్యత్తు కూడా అంధకారం అవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేయొద్దనేసి ఇటు ఆగ్రహం చేస్తున్నారు.
శ్రీనివాస్, ఇన్ని రోజుల పాటు నిరసన తెలియజేసి ఆఖరికి రాస్తారోకోని ఎంచుకుని రెండో రోజు కూడా కొనసాగిస్తున్నారు స్థానికులు. మరి ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? అక్కడ నాయకులు వెళ్ళడం కానీ వారిని కాస్త శాంతింపజేసే ప్రయత్నాలు కానీ ఏమైనా చేశారా?
ఇప్పటి వరకైతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితే ఎవరు రాని పరిస్థితి అయితే ఉంది ఆశ. అయితే అధికారులు కూడా నిన్న చర్చలు జరిపినప్పటికీ కూడా సఫలమైతే కాలేదు. జిల్లా కలెక్టర్ కూడా చెప్తున్నది ఒక్కటే, ఇప్పటికే తాము సీఎంకి కూడా వినతి పత్రం అందించాము. ఖచ్చితంగా ఇటు రెండు గ్రామాల ప్రజలు కూడా సంయమనం పాటించాలి, ఇథనాల్ పరిశ్రమ రద్దుకు కృషి చేస్తామని చెప్పినప్పుడు కూడా అధికారుల మాటలు నమ్మే పరిస్థితిలో మాత్రం రైతులైతే లేరు. ఎందుకంటే దాదాపుగా 129 రోజుల పాటు ఇటు తాము వివిధ రూపాల్లో నిరసనలు తెలియజేసినా కూడా అధికారుల దగ్గర నుంచి స్పందన లేదు, నేతల దగ్గర నుంచి కూడా స్పందన లేదు. ఇప్పుడు వేచి చూడాలి అంటే మాత్రం తాము వేచి చూసే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుకు అడ్డంకులు తొలగిపోయి ఇక్కడ ఏర్పాటు చెయ్యము అనేసి ఇటు ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వం నుంచి హామీ వస్తేనే తాము రాస్తారోకోలను విరమిస్తాం. ఇటు అరెస్టుల పర్వాలు కొనసాగినప్పటికీ కూడా తాము మాత్రం రాస్తారోకోను విరమించేది లేదు. ఖచ్చితంగా ఈ రోజు కూడా రాస్తారోకో నిర్వహించి తీరుతామనేసి ఇటు గ్రామాల ప్రజలైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి ఆశ.
Right, thanks for the update Srinivas.
నీకు. అని కొట్టురే.